Telugu Bigg Boss season 8 stars కాబోతున్న వేళ ఈ షోలో పాల్గొనే వారెవరనేది ఇంట్రెస్టింగ్ టాక్ అయింది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన పర్సనాలిటీస్ ను బిగ్ బాస్ 8 లోకి పట్టుకొచ్చేలా ఉన్నారు. అందులో భాగంగా సోషల్ మీడియాలో పలువురు పేర్లు వినిపిస్తున్నాయి. ఆ వివరాలు చూసుకుంటే యువ hero Raj Tarun, comedian Prabhas Srinu, Yadamma Raju, anchor Vindhya, YouTuber Nikhil, Venuswamy, Kumari aunty, Amrutha Pranay, అలాగే యాంకర్ విష్ణుప్రియ, నటి రీతు చౌదరి, బంచిక్ బబ్లు, నేత Barrelakka, Sonia Singh, my village show Anil, Bullet Bhaskar, Khayyum Ali, Shweta Naidu, Saketh, Srikar, Akshita, Raviseva Teja వంటి వారు బిగ్ బాస్ 8 సీజన్ లో సందడి చేస్తారని లీక్లు అయితే వస్తూనే ఉన్నాయి. కానీ కొత్త సీజన్ లోని పాల్గొనే కంటెస్టెంట్లు ఎవరన్న దానిపై త్వరలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇకపోతే బిగ్ బాస్ 7 తెలుగులో ఓ రైతు బిడ్డగా వచ్చి విజేతగా నిలిచాడు పల్లవి ప్రశాంత్. నిజానికి బిగ్ బాస్ అనేది ఒక క్రేజీ షో. పరిచయంలోని కొంతమందిని ఒక ఇంట్లో ఉంచి టైం, మొబైల్తో సంబంధం లేకుండా వారికి చిన్న చిన్న టాస్కులు పెడుతూ మధ్యలో గొడవలు పెడుతూ దాదాపు 100 రోజుల పాటు సాగే ఆటనే ఈ బిగ్ బాస్. మరి సీజన్ 8 ఎలా ఆసక్తిగా మారనుందో చూడాలి.